Of the public facilities in this lesson. Already we told the which is the twenty-one article, it is called జీవించే హక్కు. ఆ జీవించే హక్కుకు సంబంధించి మన డిమాండ్లో నీటికి సంబంధించిన హక్కు ప్రజలకు ఉందని ప్రభుత్వం తెలియజేస్తుంది.
ఎందుకు ఎలా పెడతావే?
ఇరవై ఒకటవ ఆర్టికల్ ప్రకారంగా రాజ్యాంగాన్ని అనుసరించి దాని ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నీరు ఇవ్వాలనేది ఒక ఫెసిలిటీ కలగజేయాలనేది ఒక డిమాండ్ ఉంది.
ఊడిపోతుంది ఫోన్. ఇలా తీస్తారు కదా ఫోటో.
అయితే ప్రభుత్వం ఒక నీటినే మనకి ఫెసిలిటీ ద్వారా, సౌకర్యం ద్వారా కల్పించలేదు. నీటితో పాటుగా శానిటేషన్ అంటే పరిశుభ్రత, అలాగే వైద్యం, హెల్త్, అలాగే ఎలక్ట్రిసిటీ అంటే విద్యుత్ సదుపాయం, అలాగే ట్రాన్స్పోర్టేషన్, ఒక చోట నుంచి ఒక చోటకి మనుషులు కానీ వస్తువులు కానీ తీసుకెళ్లే సౌకర్యాన్ని కల్పించటం, అలాగే స్కూలింగ్ ఆర్ కాలేజ్ అంటే రెండింటిలో ఏదో ఒకటి, అంటే ఎడ్యుకేషన్ అనొచ్చు, కాలేజీలు అంటే విశ్వవిద్యాలయాలు కూడా ఉన్నాయి.
మళ్ళీ ఆపి ఆపి యూట్యూబ్లోకి వెళ్తుంది.
ఇవన్నీ ప్రభుత్వం మనకు కల్పిస్తున్న సౌకర్యాలు.
ఆ ముందుకెళ్ళకు, మళ్ళీ ఇల్లు కనబడితే తప్పు.
వీటిని మనం పబ్లిక్ ఫెసిలిటీస్ అంటాం. ఇవి పొందే హక్కు మనకి రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న సౌకర్యాల గురించి మనం విపులంగా వివరంగా తెలుసుకోవాలి.